మా ఫ్రెండ్ అనుకుంటూ వచ్చింది.
ఏంద్రా మరి ఎంతసేపు?
ఏం లేదు కానీ నువ్వు ముందు లోపల బా. ఏం జాబ్ చేస్తున్నావురా?
చిన్న స్టార్టప్ కంపెనీలో జాబ్ వస్తే చేస్తున్నారా?
మంత్కి ఎంత ఇస్తున్నారు?
నెలకి 40,000 ఇస్తున్నారా? ఎందుకు నువ్వేం జాబ్ చేస్తున్నావురా? తలుపులు వేసేస్తున్నావు, లైట్లు, మాస్క్ పెట్టుకుంటున్నావు, ల్యాప్టాప్, ఏం చేస్తున్నావు అందుకే?
నేను ఇప్పుడు దాకా ఎవరు చెప్పలేదు, ఫస్ట్ టైం నీకే చెప్తున్నా. నేను హ్యాకింగ్ చేస్తున్నా.
ఎందుకురా?
నేను ఎన్ని సంవత్సరాల నుండి జాబ్ ట్రై చేసినా నాకు ఎవరు జాబ్ ఇవ్వలేదు. ఎన్ని నెలలు ఎత్తుకున్నా నాకు ఎవరు జాబ్ ఇవ్వలేదు. అందుకనే హ్యాకింగ్ నేర్చుకున్నా, హ్యాకింగ్ చేస్తున్నా. నేను ఇప్పుడు దాకా చాలా అకౌంట్లు హ్యాక్ చేశా.
నీకు కావాలంటే ఎలా తెచ్చుకుంటున్నావురా?
అరే నేను అసలు బయటకే వెళ్ళను, ఏం కావాలన్నా ఇంటికే తెప్పించుకుంటాను. నా కోసం చాలామంది పోలీసులు ఎదుగుతున్నారు.
సర్లేరా, సంవత్సరం ఎందుకు కలిసి నీకోసం VR తెచ్చా, పద ఎంజాయ్ చేద్దాం. హ్యాకింగ్ నేర్చుకోవడానికి
నాకు 5 months పట్టిందిరా హ్యాకింగ్ నేర్చుకోవడానికి.
ఇప్పుడు దాకా ఎన్నో కొన్ని హ్యాక్ చేసావు?
ఇప్పుడు దాకా దగ్గర దగ్గర ఒక 1500 అకౌంట్స్ హ్యాక్ చేశాను రా నేను.
అరే మనం డబ్బులు ఎక్కడ దాచి పెడుతున్నారా?
ఇదిగో నాకు వేరే వేరే కంట్రీస్లో బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి.
అరే మరి పోలీసు వెళ్తా అన్నారు కదరా, భయం లేదా?
అరే నేను చాలా అడ్వాన్స్ హ్యాకర్ రా, పోలీసులు కూడా నన్ను ట్రేస్ చేయలేదు. అరే నేను హ్యాకింగ్ చేస్తున్నాను, పోలీసులకి ఏం చెప్పవుగా?
నేను నీ ఫ్రెండ్ రా. అరే మనోజ్, అర్జెంట్ ఫోన్ వస్తుంది, ఇప్పుడే మాట్లాడొస్తా. హలో, ఓకే సార్, కంప్లీట్ చేశాను సార్, ఈవినింగ్ కల్లా పంపించాను సార్ ఫైల్. మర్చిపోను సార్. Okay sir. అరే మనోజ్, ఆఫీస్ నుండి కాల్ వచ్చిందిరా, ఈవినింగ్ కల్లా ఫైల్ సబ్మిట్ చేయాలంట. కొంచెం ల్యాప్టాప్ ఇస్తావా, వర్క్ చేసుకుంటా?
సరే నువ్వు వెళ్ళి వర్క్ చేసుకో, నేను స్నాక్స్ ప్రిపేర్ చేస్తా.
రారా స్నాక్స్ తిందాం. వర్క్ అయిపోయిందా?
అయిపోయిందిరా.
ఏంట్రా ఆఫీస్ నుండి ఫోన్ వచ్చింది?
ఆఫీస్ నుండి మేనేజర్ ఫోన్ చేశాడు రా, ఈవినింగ్ కల్లా ఫైల్స్ పంపించామన్నాడు.
ఇప్పుడు మొత్తం వర్క్ అయిపోయిందిగా మొత్తం?
అయిపోయింది. వాష్రూమ్కి వెళ్ళి వస్తారా?
సరే వెళ్ళు. అయినా పైకి ఎందుకు తీసుకొచ్చావురా?
ఓకే చల్లగాలికి.
అయినా నీళ్ళేంది?
రాత్రి వర్షం పడింది కదా.
నీకెలా తెలుసు?
నేను నైట్ వాష్రూమ్కి వచ్చా కదరా.
అదిగో అక్కడ.
రే వాళ్ళేశాడా?
వెళ్ళి చూద్దాం సార్. మా సార్ వస్తున్నారు.
రే ఎవర్రా మీరు? ఎవరు? రే శివ, ఎవడ్రా వాడు? నన్ను ఎందుకు కట్టేశారు? కట్లిప్పొచ్చి చేతిలో రాడ్డేంది?
అరే మనోజ్, ఏమున్నా మా సార్తో మాట్లాడు.
మీ సారేంద్రా? అసలుకి ఎవరు నువ్వు?
అతను మా ఏజెన్సీలో పనిచేసే స్పై ఆఫీసర్.
రే వాడు మాట్లాడుతుంది నిజమేనా?
అరే మనోజ్, సారీరా, నీకు అబద్ధం చెప్పా. నేను స్టార్టప్ కంపెనీలో పని చేయట్లేదు, నేను ఒక స్పై ఆఫీసర్.
అరే నిన్ను నమ్మి హ్యాకర్ అని చెప్పా కదరా, నువ్వు స్పై అని నాకెందుకు చెప్పలా?
అరే మనోజ్, హ్యాకింగ్ కేసు ఎన్నో సంవత్సరం నడుస్తుంది, అందుకే మా ఏజెన్సీలో ప్రతి మెంబర్ ఐడెంటిటీని దాచుకుంటున్నారు.
అయినా నేనే హ్యాకర్ అని ఎలా కనిపెట్టావురా?
మొన్న మీ ఇంటికి వచ్చినప్పుడు మేము వెతుకుతున్న హ్యాకర్ మనోజ్ కూడా హ్యాకరే కదా. కాంప తీసి మేము వెతుకుతున్న హ్యాకర్ మనోజేనా?
మరి నేనే ఆ హ్యాకర్ అని ఎలా కనిపెట్టావురా?
మొన్న మధ్యాహ్నం ఆఫీస్ నుండి ఫోన్ వచ్చింది అనుకున్నావు కదా, అది అబద్ధం. నేనే మా ఏజెన్సీ వాళ్ళకి ఫోన్ చేసి హ్యాకర్ డీటెయిల్స్ పెట్టమన్నా. హలో, హ్యాకర్ నుండి ఏ చిన్న డీటెయిల్ వచ్చినా అన్న నాకు ఫార్వర్డ్ చేయండి. ఎలాగైనా హ్యాకర్ని పట్టుకోవాలి, అప్పుడే నాకు హైదరాబాద్ పోస్టింగ్ వచ్చింది.
ఆ తర్వాత ఏం చేసావు?
శివ ఆఫీస్ వర్క్ మీద ల్యాప్టాప్ తీసుకుని అనుకున్నావు కదా, కాదు.
ఎస్, పాస్వర్డ్ కనుక్కున్నా, ఇప్పుడు డీటెయిల్స్ మ్యాచ్ చేయాలి. ఓకే, హ్యాకర్లు డీటెయిల్స్ పంపించినట్టున్నారు. అంటే మేము రోజు హ్యాకర్ మనోజేనా?
అప్పుడే మా ఏజెన్సీలో వచ్చిన హ్యాకర్స్ డీటెయిల్స్ మ్యాచ్ అని అప్పుడు అర్థమైంది, ఇన్నాళ్ళు మేము వెతుకుతున్న హ్యాకర్ నువ్వే అని.
మన నైట్ వాషింగ్ కాలేజ్ అనుకున్నావా? కాదు, మా సార్కి ఫోన్ చేయడానికి నిన్ను ప్లాన్ చేసి టెర్రస్ పైకి రప్పించా.
Hello sir.
ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు?
సార్ ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏంటది?
సార్ నిన్న అతను హ్యాకర్ దొరికేశాడు సార్.
ఎవరది?
సార్ నేను మా ఫ్రెండ్ వాళ్ళకి వచ్చా సార్, వాడు హ్యాకర్ అంట.
నీకెలా తెలుసు?
మన ఏజెన్సీలో పెట్టిన హ్యాకర్ డీటెయిల్స్ మ్యాచ్ చేసి మ్యాచ్ అయినాయి సార్. ఇప్పుడు మీకు లైవ్ లొకేషన్ పెడతా, రేపు పొద్దున్న ఏదంటే టెర్రస్ పైకి తెప్పిస్తా, మీరు వచ్చేయండి.
ఓకే.
ఎంతైనా నేను నీ ఫ్రెండ్ని కదరా, అలా ఎలా మోసం చేయబుద్దయిందిరా?
వాడు చేసిన మోసం కాదు, నువ్వు చేసిన మోసం. ప్రజలు నెలంతా కష్టపడి డబ్బులు దాచిపెట్టుకుంటే వాళ్ళ అకౌంట్ నువ్వు హ్యాక్ చేస్తున్నావు.
అందుకే నీకు 10 ఏళ్ళు కఠిన కారాగార శిక్ష.
ఈరోజు మేము చేస్తుంది అండర్ కవర్ ఆపరేషన్.